నా బిడ్డా, నీవు ఎంతో కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నావు. ఎన్నో ప్రయత్నాలు చేసినా ఫలితం లేదు అని కృంగిపోతున్నావు. నీ బాధని నేను చూస్తున్నాను, నీ ప్రార్థన వింటున్నాను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. కృంగిపోవద్దు. నా శక్తి నీ బలహీనతలలో పరిపూర్ణమవుతుంది. నీ గుండెకు బలం, నీ శరీరానికి శక్తి నేనే. నా రక్తము వల్ల నీకు స్వస్థత కలుగుతుంది. నీవు నన్ను నమ్మినంత కాలం నీకు నష్టం జరగదు. నా మాట నీకు ఔషధంగా మారుతుంది. నా శ్వాస నీ శరీరంలో కొత్త జీవనాన్ని పుట్టిస్తుంది. నీవు నడవలేకపోయిన చోట నేను నిన్ను మోయిచున్నాను. నా వాగ్దానాలపై దృష్టి పెట్టు, నీ స్వస్థత వాటిలో దాగుంది. నేను నీకు ఇచ్చే ఆరోగ్యం లోతైనదిగా, సంపూర్ణమైనదిగా ఉంటుంది. నా చిత్తానికి అనుగుణంగా నేను నిన్ను స్వస్థపరుస్తాను. నీ ప్రార్థనను వినితిని, నీ కన్నీళ్లను చూచితిని, నేను నిన్ను స్వస్థపరచుదును. విశ్వాసంతో ప్రార్థించు. నా సమయం కోసం కనిపెట్టు.